ఇప్పుడే బ్యాంకుకు పోయి రెండు లక్షల రుణాలు తెచ్చుకోర్రి. డిసెంబర్ తొమ్మిది తారీఖు రోజే రెండు లక్షల రుణమాఫీ చేస్తా. ఇప్పుడు తీసుకుంటే పెన్షన్ రెండు వేలే వస్తుంది. వచ్చే నెల నుంచే పెన్షన్ నాలుగు వేలు చేస్తా. కరెంటు బిల్లులు ఎవ్వరూ కట్టకండి. వచ్చే నెల నుంచే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి చూపిస్తున్నాం. ఇదిగో ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం. ఇప్పుడు తీసుకుంటే రైతు బంధు పదివేలే వస్తుంది. వచ్చే నెల నుంచే కొత్త రైతు బంధు పదిహేను వేలు ఇస్తాం. డేట్లతో సహా చెప్పిండు మన ముఖ్యమంత్రి గారు, డేట్లతో సహా. కట్ చేస్తే మళ్ళా రైతు బంధు విషయానికి వస్తే గదే పాత రైతు బంధు ఇస్తున్నారు. పెన్షన్ల విషయానికి వస్తే గదే kcr ఇచ్చిన గదే పాత పెన్షన్లు ఇస్తున్నారు. జాబ్ క్యాలెండర్ విషయానికి వస్తే ఫిబ్రవరి ఒకటి తారీఖు అని చెప్పిన జాబ్స్ అన్నారు, ఇప్పుడు ఏడాది లోపల నియమిస్తామంటున్నారు. ఓకే, కరెంటు, ఉచిత కరెంటు విషయం దానికి దాని గురించే మాట్లాడతలేరు. ఇక రుణమాఫీ అయితే దాని ముచ్చట కూడా తీస్తలేరు. ఫస్ట్ ఏమో మొదటి వంద రోజులలో హామీలు అమలు చేస్తామన్నారు, అది పక్కకు పోయింది. ఇప్పుడు మూడు వందల రోజుల్లో హామీలు అమలు చేస్తామంటున్నారు, అది పక్కకు పోయింది. ఇప్పుడు కొత్తగా ఢిల్లీలో అధికారంలోకి వస్తేనే ఇక్కడ హామీలు అమలు చేయడం సాధ్యమవుతుంది అని అంటున్నారు. అంటే ఢిల్లీలో అధికారంలో రాకపోతే గోవిందా గోవిందా అన్నట్టు.